అన్న, మన డైరీ ఫామ్ పేరు ఏం పేరు అన్న?
అన్న మన శ్రీకృష్ణ డైరీ ఫామ్ అన్న, Sardharnagar విలేజ్, షాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లా ఉన్నది.
ఓకే. ఓకే.
షాద్నగర్కి వెళ్ళి 5 కిలోమీటర్లు ఉంటుంది అన్న లోపలికి.
5 కిలోమీటర్లు. మన చంత నుంచి ఎంత దూరం ఉంటుందన్న?
హైదరాబాద్ ఇది పక్కనే ఉంటుంది అన్న, 500 మీటర్స్ అయినా ఉండదు, 200 మీటర్స్ ఉంటుంది.
ఓకే. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు మనకైతే ఇక్కడ 65,000 నుండి మనకి ఇక్కడ 1,20,000 వరకు అయితే ఉందన్నమాట. మనకైతే ఒక్కొక్క ఆవుకు అయితే 12 లీటర్లు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయన్నమాట. ఒక్కరోజు వచ్చేసి 25 లీటర్లు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయన్నమాట. చూడొచ్చు, బ్రీడ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, హోలిస్టాన్ బ్రీడ్ ఉంటాయి మనకి ఇప్పుడైతే. అండ్ 3 రకాలు అయితే బ్రీడ్లు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, నెక్స్ట్ గో. మనం ఒక్క ఆవుకి మనకు ఒక్కరోజు దాని ఎంత వరకు పెట్టుకోవాలన్నా?
5 కిలోల నుంచి 6 కిలోల మధ్యలో అందియాలి దాన, పొద్దుగాల సాయంత్రం.
ఒక్క పొద్దుగాల సాయంత్రం అంటే ఒక్క ఆవుకి.
ఒక ఆవుకి అందిస్తే 10 లీటర్ల పాలు కాబట్టి దాని కెపాసిటీ, దానికి బాడీ సహకరిస్తే 10 లీటర్ల పాలు వింటది.
ఓకే. ఓకే.
మనం 2 కిలోలు 3 కిలోలు జోకిస్తే ఆవు 10 లీటర్ల పాలు ఇచ్చడం కష్టం ఈ రోజులలో.
ఓకే. మనకి ఇప్పుడు ఏంటంటే మనకు 10 లీటర్లు ఇచ్చేది మనకి ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుందన్న?
పెరుగుతుంది.
ఓకే.
10 లీటర్లు ఇచ్చేది మెయింటెనెన్స్ మంచిగా చేస్తే 12 లీటర్ల పాలు ఇవ్వడానికి ఇస్తుంది, పాలు ఇవ్వడానికి ఇస్తుంది.
12 లీటర్ల పాలు కూడా ఇస్తుంది. ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మన దగ్గరికి వెళ్ళి తీసుకుపోయినాక వాళ్ళు టైం టు టైం మెయింటెనెన్స్ చేయాలి ఆవులకు.
Okay.
Time to time maintenance చేసి టైం టు టైం దానా అందిస్తే టైంకు పాలు ఇస్తాయి.
ఓకే.
వాడికి తీసుకుపోయి ఏం చేస్తారు, కట్టేసి ఒక పూట దానా పెట్టి 1 కిలో లెక్క జోకి, కిలో 2 కిలోల లెక్క జోకిస్తే ఆవు 10 లీటర్ పాలు ఇచ్చేదానికి మినిమం 4 నుంచి 5 కిలోల మధ్యలో దాన వేయాలన్నమాట.
ఓకే. ఓకే. అన్న, మన తాను ఇప్పుడు బ్రీడ్ ఏమేమి ఉన్నానా?
అన్న మన తన ప్రజెంట్ అయితే ఓలిస్టన్ ఉంది, హెచ్ఎఫ్ ఉంది, హెచ్ఎఫ్ క్రాస్ ఉంది, క్రాస్ జెర్సీ ఉంది మన దగ్గర ప్రజెంట్గా.
హోలిస్టాన్, జెర్సీ. ఓకే.
గిరి ఉంది, గిరి క్రాస్.
గిరి క్రాస్. మనకి ఇప్పుడు ఏంటంటే ఇక్కడ తీసుకెళ్ళిపోయినాక రైతులకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతారన్న మీరు?
ఇవ్వగలుగుతాము, వాళ్ళకి తెలియకపోయినా ఆవు ఏమన్నా చూస్తాయినా అని ట్రీట్మెంట్ చెప్పగలుగుతాము, మెడిసిన్ చెప్తాము.
ఎట్లా? ఓకే.
మన తరపు నుంచి ఏ సాయం కావాలన్నా మన సాధ్యమైనంత వరకు అందించగలుగుతాం రైతులకు.
ఓకే.
అట్లా
మనకి ఇప్పుడు ఏందా, ఇప్పుడు మనకు ఇక్కడ పాలు కూడా చెక్ చేసుకోవచ్చు అన్న మన తానా?
పాలు ఉండి 2 పూటలు కాకపోతే 4 పూటలు పాలు ఇచ్చే అవకాశం పర్ఫెక్ట్. 4 సన్నుల్లో పాలు విండి చూసి చెక్ చేసి పాలు విధంగా 4-5 రోజులు చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు రైతులు.
ఓకే. ఇప్పుడు మనకి ఈరనే అంటే డెలివరీ కొన్ని ఆవు
డెలివరీకి ఉన్నవైతే గుడ్ల మాయకి 4 సన్లకు గ్యారంటీ ఇస్తాం అంతే.
గ్యారంటీ ఇస్తారు. ఓకే. మనకి ఇప్పుడు చూసినారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అవుతుంది అనమాట. అన్న, మన తాన ఇప్పుడు మనకి ఎన్ని లీటర్ల నుంచి ఎన్ని లీటర్ల వరకు ఇచ్చే ఆవులు ఉన్నాయన్న మన తాన?
అన్న ప్రజెంట్ మన తనైతే 8 లీటర్ నుంచి 13 లీటర్ ఇచ్చే కెపాసిటీ వరకు నేను ఒక పూటకి రోజు మీద 25 నుంచి 20 లీటర్ మధ్యలో పాలు ఇచ్చే విధంగా మేము మన దగ్గర బ్రీడ్
ఓకే. బ్రీడు అంటే మన తాన 3 రకాల బ్రీడ్ ఉన్నాయి.
3 రకాలు ఉన్నాయి. ఈ వారం అయితే 3 రకాలు వచ్చినాయి మన దగ్గర.
ఓకే. మన తానకు వచ్చేసి ఇప్పుడు అంటే ఎక్కువ మనకి హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయా?
హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి.
ఓకే. ఓకే. మనకి చెప్పండి అన్న, మనకి ఫస్ట్ గురించి చెప్పండి అన్న మళ్ళీ.
అన్న సెకండ్ లాక్టేషన్ అనేది ఈరడానికి ఉన్నది, ఇది బోర్డు అనేది
ఓకే. ఓకే. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది ముంగల కూడా వచ్చి మనకైతే బోర్డు అనమాట. ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ లేదు,
మనకి ఇప్పుడు వచ్చేసి మనకి ఇది దీన్ని అంటే డెలివరీ అయిపోయింది అన్న? ఇది డెలివరీకి ఉంది.
డెలివరీకి ఉంది అనేది వారం రోజులు ఉంటుంది ఇంకా ఇరడానికి.
ఓకే.
ఇది టైంకి 8 లీటర్ నుంచి 10 లీటర్ మధ్యలో ఇస్తాను చెప్పండి రైతు మనం.
10 లీటర్లు అంటే మనకి మెయింటెనెన్సా లేకపోతే చేయాలి?
మెయింటెనెన్స్ చెయ్యాలి.
అంటే ఇప్పుడు ఏంటంటే రైతులు అన్న, ఇప్పుడు రైతులు ఏంటంటే తీసుకుపోయి ఆడ కట్టేస్తారు పాలిస్తారంటే వాళ్ళకి ఏం చెప్పగలుగుతా అన్న?
పాలు ఇచ్చేయాలంటే పాలు ఇస్తుంది, మెయింటెనెన్స్ చేయాలి. 2పుటలు దాన పెట్టాలి, టైం టు టైం పొద్దుగాల 10 గంటల పచ్చిగడ్డి కుట్టి అందియాలి, ఒకసారి వాష్ కడగాలి.
ఓకే ఓకే
కడిగి మనం టైం టు టైం వేస్తే 10 లీటర్ 10 లీటర్ ఇచ్చేది 12 లీటర్ పాలు ఇవ్వడానికి ఇస్తుంది.
ఓకే అమ్మాయి.
నువ్వు వాడుకొని ఒక కిలో లెక్క కిలో దాన జోకేసి అది 10 లీటర్ పాలు ఇస్తలేదంటే పాలు ఇయ్యదు.
ఓకే,
మినిమం 10 లీటర్ పాలు ఇస్తారు, 5 కిలోలు ఖచ్చితంగా దానం అందియాలి ఆవు.
దీనికి ఓకే ప్రతి దేనికైనా
దేనికి దేనికైనా 10 లీటర్ ఇచ్చేదానికి మినిమం 5 kgs దానం అందియాలి ఖచ్చితంగా.
ఓకే. మనకి ఇప్పుడు ఇది డెలివరీ అవ్వడానికి అంటే ఎంత సమయం పెట్టుకోవచ్చు దీని అయితే?
వారం రోజులు పడుతుంది దీనికి, 1 వీక్.
ఒక 1 వీక్.
సెకండ్ లాక్టేషన్ ఇది.
ఓకే, మనకి సెకండ్ లాక్ విషయం ఇంకా అంటే అంతవరకు చేస్తాను ఇంకా పొడుగు.
అట్లా చూడండి, ఇంకా చేస్తుంది, ఇంకా టైట్ అవుతుంది.
ఓకే,
ఇంకా వారం రోజులు టైం పడుతుంది అంటే ఇంకా చేస్తుంది.
డెలివరీకి అంటే దీని దాని మనకైతే పూటకు 10 లీటర్లు పెట్టుకోమంటున్నాం ఫ్రెండ్స్.
10 లీటర్లు ఇస్తుంది ఇది, 8 నుంచి 10 మధ్యలో ఇస్తుంది.
చూడొచ్చు దీనికి. ఓకే, శనక చూడ అన్ని అయితే సమానం అవుతున్నాయి ఫ్రెండ్స్. మనకైతే 4 చాన్లు అయితే సమానం అవుతున్నాయి అనమాట. మనకైతే పొడుగు నరాలు చూడండి మనకు వచ్చేసి, అండ్ ముంగలు చూడండి, బ్రీడ్ అయితే బాగుంది అనమాట. ఇప్పుడైతే మనకి ఇది హెచ్ఎఫ్ రాసే మనకి ఇది.
హెచ్ఎఫ్ రాసే
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఇది ఎన్నో లొకేషన్ ఉంటా?
సెకండ్ లాక్టేషన్,
సెకండ్ అన్న. రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్ లాక్వేచర్ డెలివరీకి.
ఈయననికి ఉంది, ఇది డెలివరీకి ఉంది, వారం రోజులు డెలివరీకి ఉంది.
ఓకే అన్న, ఇది ఏం బ్రీడ్ అన్న? ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఇది హెచ్ఎఫ్ రాసే అనేది.
ఇది అంటే ఈ జాత ఆవులు మనకి ఎంతవరకు ఇస్తుండొచ్చు అన్న? ఇది బ్రీడ్ బాగుంది.
ఇది మనకైతే మనం ఒక డైరీలో వేసాము, డైరీలో అయితే 15 లీటర్లు ఇచ్చిందంట పూటకి.
10 పూటకి. ఓకే
ఇప్పుడైతే ఏడు అనుకుంది, మనం మీననికి ఉంది కాబట్టి ఎన్ని పాలు అనేది చెప్పలేము.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఎంకలు అయితే చూడొచ్చు. మనకైతే అట్టర్ అయితే ఇంకా చేస్తా అనమాట. ఇంకా చేస్తుంది కానీ ఇది
చాలా చేస్తుంది ఇంకా, ఇగో
అంటే అంతా నిండిపోతుంది
నిండిపోతుంది, చాలా చేస్తుంది. ఇంకా 15 లీటర్లు ఇచ్చేదంటే ఎంత ఉంటుంది మీరు అర్థం చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్. దీని సైజు కూడా చూడండి, అది ఆవుదు మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది 15 అంటే పూటకు 15 లీటర్లు పెట్టుకోవచ్చు అంట.
15 లీటర్లు రోజు మీద 28 లీటర్లు అయితే ఖచ్చితంగా ఇస్తుంది.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకి చూపిస్తా. దీని పొడుగు కూడా చూపిస్తా, పొడుగు నరాలు కూడా చూడండి. ఇక్కడ సన్నకాజు కూడా చూడొచ్చు. ఓకే, ఇది మనకు వచ్చేసి ముంగల కూడా చూడొచ్చు. అవైతే ఈ విధంగా అవుతుందన్నమాట, చూడొచ్చు. మనకి ఇది థర్డ్ లాక్వేషన్ అన్న ఫ్రెండ్స్.
థర్డ్ లాక్టేషన్
ఇక్కడ చూసారుగా మనకైతే బ్రీడ్ అయితే ఇక చూడొచ్చు, ఈ విధంగా అవుతుందన్నమాట. ఇప్పుడు చూడొచ్చు. అండ్ ఇంకా అట్టర్ చూపిస్తారండి. అట్టర్ అయితే ఈ విధంగా అవుతుందన్నమాట. సన్నగా చూడండి. ఓకే, నెక్స్ట్ సబ్జెక్ట్ అయితే వెళ్ళిపోయాను అనమాట. అన్న ఇది వైట్ బ్రీడ్ చెప్పండి అన్న.
ఇది ఓలిస్టన్ అన్నది, ప్యూర్ ఓలిస్టన్.
ఓలిస్టాన్ అంటే ఇది ఈ బ్రీడ్ వచ్చేసి మనకు ఏమైనా పాలు ఎక్కువ ఇవ్వగలుగుతానా?
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మన తన 11 లీటర్ ఇస్తుందన్న.
11 అంటే డెలివరీ అయిపోయిందానా?
రైతుల డెలివరీ అయింది, వారం రోజులు డెలివరీ అయింది.
వారం రోజులు అవుతుంది. ఓకే, మనకి ఇది అంటే మనకి ఎంతవరకు ఇస్తానా ఈ ఆవులు?
వారు రైతు అయితే మనకు 12 లీటర్ అయిపోయిండు.
ఓకే
మన తన పొద్దున అయితే 11 లీటర్ పాలు ఇచ్చింది.
ఓకే ఓకే, 4 ఇయర్లు ఇస్తే మనకి ఇది ఎన్నో సెకండ్ లాక్వేషన్.
సెకండ్ లాక్టేషన్ ఆ విధంగా ప్యూర్ ఓలిస్టన్ ఇది సెకండ్ లాక్టేషన్.
దీని దూడన్న మనకి దీనికి ఆడ దూడ ఉందంట ఫ్రెండ్స్.
6 వల్ల ఉంది, ఆరు దూడ ఉంది దీనికి దూడ.
మనకి దీని పొడుగు వ్యవస్థ, పొడుగు నరాలు చూడండి మనకు వచ్చేసి.
నరాలు చూడండి. మనకి ఇది ఒక 11-12 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పూటకు వచ్చేసి. ఇక పొడుగు నరాలు చూడండి. బ్రీడ్ వచ్చేసి ఒలిస్టాన్ బ్రీడ్ అంటే మనకైతే. ఇంకా అట్టర్ చూపిస్తానండి. సో అట్టర్ చూడొచ్చు. ఇంకేమన్నా పెరగలుగుతానా ఇంకా ఇంతవరకేనా పాలు?
పాలు పెట్టుకుంటే పెరుగుతాయి, ఎందుకంటే మన దగ్గర పిండిందే చెప్తున్నాం మనం అట్లా.
ఓకే, అంటే మనకి ఇది మెయింటెనెన్స్ పడితేనే పాలు ఇస్తా ఉంటావా?
అవునన్న.
ఓకే, చూడొచ్చు మనకైతే ఇది ముంగల చూడండి ఫ్రెండ్స్, బ్రీడ్ అయితే బాగుంది. ఓకే, మనకైతే చూడొచ్చు. దీని దూడ కూడా ఆడదూడ ఉందంట మనకు వచ్చేసి. దీని అయితే 11 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకు మెయింటెనెన్స్ పడితే. ఓకే, నెక్స్ట్ చార్జ్ దొరికితే వెళ్ళిపోను అలా. నా నాలుగో గురించి చెప్పడన్నా.
అన్న ఇది ఈయనకి ఉందన్న తరపు 4 పళ్ళ మీద ఉందన్న పెయ్య.
ఈనవడానికి ఉంది తరపా అన్న ఇది 4 పళ్ళ మీద ఉందంట ఫ్రెండ్స్. ఇంకా అట్టర్ చూడండి.
ఫస్ట్ లాక్టేషన్ అనేది
ఫస్ట్ లాక్వేషన్ అంట మనకు వచ్చేసి. అంటే మనకి చెప్పడానికి వస్తా అన్న పాలు కూడా?
పాలు ఇస్తుంది 8 లీటర్ల నుంచి 9 లీటర్ల మధ్యలో ఇస్తా టైంకు.
ఓకే, మనకి ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ రాసేది
హెచ్ఎఫ్ క్రాస్ మనకైతే చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే సనక చూడండి, పొడుగు నరాలు చూడండి. ఓకే, ఫస్ట్ లాక్టేషన్ తరపు అంట మనకు వచ్చేసి. ఇక ముంగలు చూడండి. ఓకే, మనకి ఇంకా అట్టర్ చూపిస్తానండి. ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న దీని అయితే?
ఉంటుంది, 5 డేస్ ఉంటుంది.
ఒక 5 ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు, మాకు 1 వీక్ అయితే టైం పెట్టుకోండి మనకైతే డెలివరీకి అయితే. మనకు చూడొచ్చు. అండ్ శనక చూడండి, మనకైతే నాలుగు ఛానల్ అయితే సమానం అయితే ఉందన్నమాట. ఓకే, దీని ముంగలు చూపిస్తానండి. ఫస్ట్ లొకేషన్ తరపు అంట. ఇక్కడ దీని డెలివరీకి అయితే ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి. ఓకే, ధరలు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్కి అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. అన్న ఐదో ఒక పనా
ఇది సెకండ్ లాక్టేషన్ అనేది డెలివరీ ఏననికి ఉంది,
డెలివరీ అయితే తినడానికి ఉంది. ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అంటున్నా.
సెకండ్ లాక్టేషన్.
ఓకే, మనకి ఇప్పుడు బ్రీడ్ ఏం బ్రీడ్ అనేది హెచ్ఎఫ్ క్రాస్ ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఇది హెచ్ఎఫ్ రాశాను.
మనకైతే ముంగల చూడొచ్చు. మనకి ఇది బోడా అంటే అంత అంటే ఇది జాతి ఏం చేస్తానా?
ఇది హెచ్ఎఫ్ రాసాను, చిన్న కొమ్ము పుట్టింది అంతే.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే దీన్ని శనక చూడొచ్చు. దీని అయితే మినిమం పాలసీ చెప్పండి అన్న.
ఇస్తుంది 8 నుంచి 9 లీటర్ల మధ్యలో ఇస్తాను
8 నుంచి 15 లీటర్ల మధ్యలో అయితే ఇస్తాను ఫ్రెండ్స్. చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి. ఇక చేస్తాను అనమాట, కొంచెం లూజ్ ఉంది. ఒక 1 వీక్ టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. శనక చూడండి. సెకండ్ లాక్ వచ్చింది అంటే ఇప్పుడు డెలివరీ అయితే. ఓకే, మనకి ఇప్పుడు ఎంత అంటే మనకి ఇక్కడ ఇది ఈ ఆవు ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. శనక చూడండి. ఇంకా అడుగు అన్న. నెక్స్ట్ ఒక పనా
అన్న. ఇది ఏంది 15 డేస్ అవుతుంది అన్న. ఇది
15 డేస్ అన్న. బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ రాసాను.
హెచ్ఎఫ్ క్రాస్ ఫ్రెండ్స్. పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి మనకు చూసి.
అండ్ చెప్పండి అన్న దీని కథ.
ఇది అదే 15 డేస్ అవుతుంది అన్న. ఇది పూటకు 10 లీటర్ల పాలు ఉన్నాయన్న.
ఓకే, దీని దేత ఇప్పుడు రైతు వచ్చినాక చెక్ చేసుకోవచ్చా మళ్ళీ దీని దేత?
దీని దగ్గర ఏ రైతు అయినా వారం రోజులు పాలు విండి చెక్ చేసుకుని తీసుకుపోతాను. పొద్దున 10 సాయంత్రం 10 లీటర్ల పాలు ఇస్తుంది అనేది.
ఓకే
దూడనైతే దీనికి ఇస్తలేము, మేము డైరెక్ట్ మిషన్ పెట్టి పాలు వింటున్నాము.
ఓకే,
దూడనైతే దీనికి ఇస్తలేము. పొద్దున 10 సాయంత్రం 10 లీటర్ల పాలు, అర్ధ లీటర్ కొనుక్కొని తీసుకోవచ్చు.
అంటే దీని దూడ ఆడుతున్నా మగదూడ అన్న?
మగ దూడ అనేది
మగదూడ అట్రే చూడండి ఫ్రెండ్స్, మనకైతే మగదూడ అంట. మనకైతే దీని అయితే 10 నుంచి మనకు అంటే ఒక పూటకు 10 10 అంటే మనకు ఒక రోజు అయితే 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
ఇప్పుడు మనం ప్రజెంట్గా 10 10 ఇస్తుంది.
చూడొచ్చు, ఒకలా చూపిస్తారండి. అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ అది దొరికితే వెళ్ళిపోన్నాను మేడం. అన్న చెప్పండి అన్న.
ఇది సెకండ్ లాక్టేషన్ అనేది.
ఓకే,
ఇది గిర్లా క్రాస్ అనేది.
గిర్రెల క్రాష్ అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. ఇది ముంగల కూడా వచ్చి మనకైతే. అండ్ మనకి ఇది సెకండ్ లాక్ వచ్చి అంట. మనకైతే డెలివరీ అయిందన్న?
డెలివరీ కావాలండి, డెలివరీకి ఉందన్న.
డెలివరీకి ఉంది
ఇంకా 5 డేస్ పడతాను డెలివరీ కానీ
5 డేస్. ఫ్రెండ్స్ దీని చనక చూడండి మనకు వచ్చేసి. దీని అయితే ఎంత వరకు వచ్చాను మళ్ళీ?
ఇస్తాను. 11 లీటర్ ఇస్తా టైం.
11 లీటర్లు. ఇది ముంగల చూడొచ్చు, 11 లీటర్లు ఇస్తా అంటే ఇంకా అట్టు చూపిస్తారండి. సార్ చూడండి, 11 లీటర్లు అంటే మనకైతే రోజు మీద మనకైతే ఒక 22 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్.
20 లీటర్ ఇస్తాను
మనకైతే మనకు మెయింటెనెన్స్ ఉంటేనే 11 కాకపోతే మనకు 12 కూడా ఇస్తుంది. అట్లా అన్న ఇది బోడే ఒక ఏమన్నా
అన్న. ఇది ఈయనకి ఉందన్న, ఒక 10 డేస్ టైం పడుతున్నా దీనికి.
తినాలనుకుంది దీనికా? ఓకే, మనకి వచ్చేసి 10 డేస్ టైం పడుతుంది అంటే ఫ్రెండ్స్. మనకైతే డెలివరీకి అయితే ఇంకా చూడండి అట్టర్ ఇంకా చాలా చేస్తారు అనమాట మనకైతే. ఇది దీని అయితే ఎంతవరకు చెప్పారు మళ్ళీ?
ఇది 12 లీటర్ టైం పూటకు చెప్పింది.
పూటకు 12 లీటర్లు అయితే చెప్పారంట ఫ్రెండ్స్. చనక చూడండి మనకైతే ఇది అంటే పొడుగు నరాలు చూడండి. ఇప్పుడు ఇంకా చాలా టైం ఉందన్నమాట చేయడానికి, ఇంకా చాలా వేస్తారు అనమాట పొడుగు అయితే. అంటే పూటకు 12 లీటర్లు అంటే మనకైతే 2 పూటలు కలిసి 24 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. ముంగల చూడండి. ఈ బ్రీడ్ అంటారా?
హెచ్ఎఫ్ క్రాస్ ఇది
చూడ హెచ్ఎఫ్ క్రాస్. ఎన్ని లొకేషన్ ఉంటుండొచ్చు అనేది ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లొకేషన్ ఉంటుంది ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
థర్డ్ లాక్టేషన్
అండ్ నరాలు చూడండి, పొడుగు నరాలు అయితే ఈ విధంగా అవుతుందన్నమాట. ఇంకా అట్టర్ చూపిస్తారండి. ఇక ఇదంతా లూజ్ ఉంది ఫ్రెండ్స్. ఇదంతా లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత అయితే ఇక మీకు అప్పుడు అర్థమవుతుంది ఈ ఆవు గురించి. ఓకే, దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెడతాను, నాకైతే కాల్ చేయండి. అన్న చెప్పండి అన్న దీని కథ.
అన్న. ఇది ఈయనకి ఉందన్న. ఇది థర్డ్ లాక్టేషన్ ఇది
ఓకే, ఇది ఓకే బ్రీడ్ అన్న హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
ఓకే, మనకు హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకైతే ఈ బ్రీడ్ వచ్చేసి అండ్ చూపిస్తారండి. ఇక్కడ చూడండి, అవి అయితే ఈ విధంగా అవుతుంది అన్నమాట. మనకైతే శనకట్ చూడండి, శనకట్లు అయితే 4 ఛానల్ అయితే సమయం అయితే ఉందన్నమాట. మనకైతే ఇంకా చూపిస్తారండి.
అట్ట చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. ఇంకా చేస్తుంది ఫ్రెండ్స్, ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి దీనికి డెలివరీకి అయితే. ఇంకా ఇదంతా లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత అయితే డెలివరీ అయితే అయిపోతుంది అనమాట మనకైతే. ఇది సెకండ్ లాక్ వచ్చినా థర్డ్ అన్న?
థర్డ్ లాక్ వేసినాను.
ఇది థర్డ్ లాక్ వచ్చిన అంట మనకు వచ్చేసి. అండ్ దీని అయితే పాలసీ పది చెప్పండి అన్న.
10 పైన ఇస్తాను.
ఇది 10 పైన ఇస్తా అంట. ఓకే, దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెడుతున్నా, నాకైతే కాల్ చేయండి. చూడొచ్చు అట్టర్ చూడండి, ఇదంతా నిండిపోతుంది అనమాట. టైట్ అయిపోయినాక మీకు అప్పుడైతే తెలుస్తుంది. ఓకే అన్న చెప్పండి అన్న, నెక్స్ట్ కొత్త తినడానికి ఉంది.
అన్న ఇది ఏరని కుదనా థర్డ్ లాక్టేషన్ అనేది టైంకి 6 లీటర్ నుంచి 8 లీటర్ మధ్యలో ఇస్తాను పాలు.
థర్డ్ లాక్టేషన్ 6 లీటర్ నుంచి 8 లీటర్ల మధ్యలో.
అవును.
ఓకే, మనకి చూడొచ్చు. మనకి మన దాని ఎంతవరకు ఉన్నాయన్న ధరలు ఇప్పుడు?
మన తాన 65 నుంచి ఉన్నాయన్న మన దగ్గర.
65,000.
65,000 నుంచి 1,20,000 వరకు ఉన్నాను.
65,000 నుంచి 1,20,000 వరకు అయితే ఉందంట ఫ్రెండ్. మనకైతే చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి, మనకైతే ఒక 1 వీక్ టైం పెట్టుకోండి. మొత్తం ఇది అంటే కొంచెం లూజ్ లూజ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇది అయితే మొత్తం నిండిపోయిన తర్వాత అయితే డెలివరీ అయిపోతుంది అనమాట. ఇది థర్డ్ లాక్ వేసిన అంట మనకు వచ్చేసి. ఇది మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. అండ్ చూడొచ్చు ఈ విధంగా అవుతుంది అనమాట. చూడొచ్చు, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, మనం అయితే దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే అన్నకైతే కాల్ చేయండి. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను మళ్ళీ. నెక్స్ట్ షాప్ కొత్త చెప్పాలా?
అన్న ఇది 5 డేస్ అవుతుంది అన్న. ఇది
5 డేస్ అవుతుంది. 5 డేస్ అవుతుంది. ఇది మనకి దీని దూడ ఆడుతున్నాం మొద్దుడు అన్న, ఆడదూడ.
ఆడుదుడు అన్న దీన్ని.
కొంచెం కలర్ చూపిస్తాను. ఎంతవరకు ఇస్తున్నాం మళ్ళీ మనం?
ఇప్పుడు 10 10 ఇస్తున్నాం మన దగ్గర.
10 10 10 10 అంటే మనకు రెండు, ఈ రెండు 10 10 ఇస్తున్నా అంటే ఫ్రెండ్స్ మనకైతే.
ఈ రెండు 10 10 ఇస్తున్నాయి. ఈ రెండు ప్లస్ ఇది ఒకటి 3 10 10 ఇస్తుంది.
అంటే మన తానే ఎన్ని పాలిచ్చే ఆవులు ఉన్నాయన్నా?
పాలు ఆవులు 4 ఆవులు అన్న ఇప్పుడు.
4 ఆవులు ఉన్నాయి. ఓకే, మనకైతే చూడొచ్చు. మనకి ఇది ఈ లాస్ట్ ఏం బ్రీడ్ అన్న మనకి?
హెచ్ఎఫ్ రాస్తే అన్న.
ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అంటే కొమ్ములు వెరైటీ ఉన్నాయి అట్లని ఫ్రెండ్స్ చూసినారు.
అవును.
మనకైతే ఇంకా మొగలు చూపిస్తా, అది చూడండి. అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. అయితే ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అంట. ఈ రెండు అయితే ఆల్రెడీ డెలివరీ అయిపోయినాయి, పాలిస్తున్నా ప్రస్తుతానికి అయితే 10 10 లీటర్లు అయితే ఇస్తున్నా. దీని దూడ వచ్చేసి, దీని దూడ ఆడుతున్నా మొదడనా?
రెండు దీని ఆడదూడ, దీన్ని మొగదూడ.
దీని ఆడుతున్నా ఇప్పుడు కొనాకైతే మగదూడ. ఓకే ఓకే, మనకు చూసినారు ఫ్రెండ్స్, బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట.
దీన్ని ఆడదూడ.